మిమ్మును బట్టి కదా నా నామం అన్యజనుల ఎదుట దూషణ పాలవుతుంది అన్న ఈ వాక్యానికి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని కూడా ప్రవేశింపనీయరు అంటున్నారు. ఈరోజు అనేక మంది క్రైస్తవులు చేసే దీన్ని బట్టి లేఖనములను కానీ దేవుని శక్తిని ఎరుగక పొరబడుతూ ఉన్నారు. కనుక వారు చేసే ప్రవర్తనను బట్టి అన్యజనుల మధ్యలో, బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, సమాజంలో దేవుని నామము దూషణ పాలవుతున్నది. అది ఏమిటి అంటే, ఒక వ్యక్తి వచ్చి విందుకు రమ్మని పిలిచినప్పుడు కానీ, వివాహ కార్యానికి రమ్మన్నప్పుడు కానీ, ఏదైనా ఒక విధమైన కార్యం తన ఇంటిలో ఫంక్షన్కి రమ్మన్నప్పుడు కానీ, ఆ వ్యక్తి ఈరోజు అనేక మంది క్రైస్తవులు చేసే ఆ ప్రవర్తనను బట్టి దేవుని నామం అన్యజనుల ఎదుట దూషణ పాలవుతుంది. వారు ఏం చేస్తున్నారంటే సంశయాలు తీర్చుకునేదానికి వారితో వాదాలు పెట్టుకుంటూ ఉన్నారు. మరియు అదేవిధంగా వారి సహోదరుల వారిని తీర్పు తీరుస్తున్నారు, నిరాకరిస్తున్నారు. మరియు సహోదరులకు అడ్డము, ఆటంకాన్ని కలుగజేసేవారుగా ఉంటున్నారు. మరియు అదేవిధంగా వారి ప్రవర్తనను బట్టి అన్యజనుల మధ్యలో వారు ఏం చేస్తున్నారంటే, మన భోజన మూలంగా వారు ఇతరులు ఏం చేస్తున్నారంటే దుఃఖిస్తున్నారు. కనుకనే మనం ప్రేమ కలిగి నడుచుకోవడం లేదు. ఎవరి కొరకు క్రీస్తు చనిపోయారో ఆ వ్యక్తిని ఏం చేస్తున్నామంటే భోజనము చేత మనం పాడు చేస్తున్నాము. మనకున్న మేలైనది దూషణ పాలు చేస్తూ ఉన్నాము. మరియు అదేవిధంగా దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. కనుక ఈ విషయమందు క్రీస్తుకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడునగా ఉండాలని, సమాధానము పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయ వాటిని ఆసక్తితో మనం అనుసరించాలి. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకూడదు. సమస్త పదార్థములు పవిత్రములే, అనుమానముతో తినువానికి అది దోషము. నువ్వు మాంసం తినేది కానీ, ద్రాక్షారసం తాగేది కానీ, నీ సహోదరునికి అడ్డము కలుగజేసేది ఏది ఉన్నా మానివేసేది మంచిది. నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకొనుము. తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు అంటున్నాడు.